ఎన్టీఆర్ హీరోగా అశ్వినీదత్ యుగపురుషుడు చిత్రాన్ని నిర్మిస్తున్న రోజులవి. అశ్వినీదత్ను కలవడానికి ఓ రోజు సెట్కు వెళ్లారు అర్జునరాజు. అప్పటికి ఆయన నిర్మాతగా మారలేదు. ఆ సెట్లోనే ఎన్టీఆర్తో ఆయనకు పరిచయం ఏర్పడింది. అర్జునరాజుతో చాలాసేపు మాట్లాడారు ఎన్టీఆర్. అంత పెద్ద హీరో తనతో స్నేహంగా మాట్లాడేసరికి అర్జునరాజు ఎంతో పొంగిపోయారు. అప్పటి నుండి ప్రతిరోజు ఎన్టీఆర్ను కలవడానికి సెట్కి వెళ్లేవారు. మరింత చనువు ఏర్పడిన తర్వాత తనకు ఓ సినిమా చేయమని ఎన్టీఆర్ను కోరగానే ఆయన సరేనన్నారు. అయితే మరో ఏడాది వరకు ఎన్టీఆర్ డేట్స్ లేవు. అంతవరకు వెయిట్ చేయడం అర్జునరాజుకు ఇష్టం లేదు. వెంటనే సినిమా తీసేయాలనే ఉత్సాహం వచ్చింది. ఆ విషయం ఎన్టీఆర్కు చెబితే ఆయన ఓ ఉపాయం చెప్పారు. ఎన్టీఆర్తో ఇంతకు ముందు పరమానందయ్య శిష్యుల కథ వంటి చిత్రాన్ని నిర్మించిన తోట సుబ్బారావు దగ్గర ఎన్టీఆర్ డేట్స్ ఉన్నాయి. కానీ ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఆయన సినిమా తీసే పరిస్థితుల్లో లేరు. అందుకే ఆయనకు కొంత డబ్బు చెల్లించి ఆ డేట్స్ తీసుకోమని ఎన్టీఆర్ సలహా ఇచ్చారు. ఆ ప్రకారమే చేశారు అర్జునరాజు. అలా వేటగాడు సినిమాతో రోజా మూవీస్ సంస్థ ప్రారంభమైంది. అర్జునరాజు, శివరామరాజు, కుమార్జీ కలిసి ఈ చిత్రాన్ని నిర్మించారు. దర్శకుడిగా రాఘవేంద్రరావును ఎన్నుకున్నారు. ఆ తర్వాత కథ కోసం చర్చలు మొదలయ్యాయి. చాలా కథలు విన్నారు. హిందీ, తమిళ చిత్రాలు కూడా చూశారు. ఏవీ నచ్చలేదు. ఆ సమయంలో రాఘవేంద్రరావుకు ఓ ఆలోచన వచ్చింది. హీరో వేట కోసం అడవికి వెళతాడు. అక్కడ ఓ పులిని కాపాడతాడు. దాంతో సిటీకి తిరిగి వస్తాడు. ఆ పాయింట్ చుట్టూ కథ అల్లితే ఎలా ఉంటుందని రచయిత జంధ్యాలను అడిగారు రాఘవేంద్రరావు. బాగుందని కథ అల్లారు జంధ్యాల. భాగవతంలోని శమంతకమణి ఎపిసోడ్ను ఇందులో కలిపారు. ఆ రోజుల్లో ఎన్టీఆర్ సరసన జయసుధ, జయప్రద ఎక్కువగా నటించేవారు. ఈ సినిమాలో కూడా వాళ్లలో ఎవరో ఒకరు ఉంటారని అంతా భావించారు. అయితే రాఘవేంద్రరావు మదిలో మరో హీరోయిన్ ఉంది. తన దర్శకత్వంలో పదహారేళ్ల వయసు చిత్రంలో నటించిన శ్రీదేవి ఆమె. ఆ పేరు వినగానే అర్జునరాజు ఆశ్చర్యపోయారు. బడిపంతులు చిత్రంలో ఎన్టీఆర్కు మనవరాలుగా నటించిన శ్రీదేవిని ఆయన ప్రియురాలుగా ప్రేక్షకులు అంగీకరిస్తారా అని ఆయన సందేహం వ్యక్తం చేశారు.
హీరోల వయసు గురించి ప్రేక్షకులు పట్టించుకోరు, కొత్త కొత్త హీరోయిన్లతో నటిస్తే మెచ్చుకుంటారు అని రాఘవేంద్రరావు నమ్మకం. ఎన్టీఆర్ కూడా నిన్న కాక మొన్న మా ఒడిలో కూర్చున్న ఆ చిన్నపిల్ల హీరోయినా అని మొదట అభ్యంతరం వ్యక్తం చేశారు. శ్రీదేవి వేరే చిత్రాల్లో హీరోయిన్గా నటిస్తోందని రాఘవేంద్రరావు చెప్పంగానే మీ ఇష్టం అని ఊరుకున్నారు ఎన్టీఆర్. అయితే ఈ వార్త తెలియగానే పరిశ్రమలో కామెంట్లు మొదలయ్యాయి. మనవరాలుగా వేసిన అమ్మాయి ఎన్టీఆర్ పక్కన హీరోయినా, హవ్వ అన్నారంతా. ఆ కామెంట్ రాఘవేంద్రరావు చెవిలో వేశారు నిర్మాతలు. ఆయన ఏమీ మాట్లాడలేదు. ఆకుచాటు పిందె తడిసే పాటతో షూటింగ్ ప్రారంభించారు. శ్రీదేవికి నూట నాలుగు డిగ్రీల జ్వరం, అందులోనూ వానపాట. అయినా ఎన్టీఆర్ పక్కన నటించే ఛాన్స్ మిస్ అవుతుందేమో అనే భయంతో పాట చిత్రీకరణలో పాల్గొన్నారు శ్రీదేవి. పాట చిత్రీకరణ పూర్తి కాగానే ఎడిట్ చేసి నిర్మాతలకు చూపించారు రాఘవేంద్రరావు. ఆ పాట చూసి ఆయన్ని కౌగిలించుకొని మీ జడ్జ్మెంట్ కరెక్ట్ అని అభినందించారు అర్జునరావు. ఇరవై ఎనిమిది రోజుల పాటు ఊటీలో, నాలుగు రోజుల పాటు చెన్నైలో జరిగిన షూటింగ్తో వేటగాడు చిత్రం పూర్తయింది. ముప్పై మూడు లక్షల బడ్జెట్తో చిత్రం తయారైంది. వేటగాడు చిత్రంలో హైలైట్ అయిన పాత్రలు మరో రెండున్నాయి. వాటిని రావు గోపాలరావు, సత్యనారాయణ పోషించారు. తండ్రి కొడుకులుగా వీరిద్దరు నటించారు. హ్యాట్ దగ్గర్నుంచి బూట్ వరకు ఒకే కలర్లో కనిపించే సత్యనారాయణ యతిప్రాసలతో గుక్క తిప్పుకోకుండా డైలాగులు చెప్పే రావు గోపాలరావు తమ అభినయంతో అదరగొట్టేశారు. ఆ పాత్రలకు జంధ్యాల రాసిన డైలాగులు ప్రేక్షకుల్ని అలరించాయి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూలై ఐదున నలభై ప్రింట్లతో వేటగాడు చిత్రం విడుదలైంది. ఎన్టీఆర్, శ్రీదేవి జంటకు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. యాభై మూడు రోజులకే ఈ సినిమా కోటి రూపాయలు వసూలు చేసి ఆల్ టైమ్ రికార్డ్స్ నెలకొల్పింది. ఇరవై తొమ్మిది కేంద్రాల్లో వంద రోజులు, ఆరు కేంద్రాల్లో ఇరవై ఐదు వారాలు, రెండు కేంద్రాల్లో రెండు వందల రోజులు ఆడింది. వేటగాడు చిత్రంతో ఎన్టీఆర్ ఇమేజ్ రెట్టింపు కావడమే కాకుండా పారితోషికం పెరిగింది. ఈ సినిమా తర్వాత ఆయన పారితోషికం పది లక్షలకు చేరుకోవడంతో హయ్యెస్ట్ పెయిడ్ హీరోగా రికార్డ్ నెలకొల్పారు. కథ కోసం చర్చలు మొదలయ్యాయి.
చాలా కథలు విన్నారు. హిందీ, తమిళ చిత్రాలు కూడా చూశారు. ఏవీ నచ్చలేదు. హీరో వేట కోసం అడవికి వెళతాడు. ఆ పాయింట్ చుట్టూ కథ అల్లితే ఎలా ఉంటుందని రచయిత జంధ్యాలను అడిగారు రాఘవేంద్రరావు. బాగుందని కథ అల్లారు జంధ్యాల. బడిపంతులు చిత్రంలో ఎన్టీఆర్కు మనవరాలుగా నటించిన శ్రీదేవిని ఆయన ప్రియురాలుగా ప్రేక్షకులు అంగీకరిస్తారా అని ఆయన సందేహం వ్యక్తం చేశారు. హీరోల వయసు గురించి ప్రేక్షకులు పట్టించుకోరు, కొత్త కొత్త హీరోయిన్లతో నటిస్తే మెచ్చుకుంటారు అని రాఘవేంద్రరావు నమ్మకం. ఎన్టీఆర్ కూడా నిన్న కాక మొన్న మా ఒడిలో కూర్చున్న ఆ చిన్నపిల్ల హీరోయినా అని మొదట అభ్యంతరం వ్యక్తం చేశారు. శ్రీదేవి వేరే చిత్రాల్లో హీరోయిన్గా నటిస్తోందని రాఘవేంద్రరావు చెప్పంగానే మీ ఇష్టం అని ఊరుకున్నారు ఎన్టీఆర్. మీ జడ్జ్మెంట్ కరెక్ట్ అని అభినందించారు అర్జునరావు. ఇరవై ఎనిమిది రోజుల పాటు ఊటీలో, నాలుగు రోజుల పాటు చెన్నైలో జరిగిన షూటింగ్తో వేటగాడు చిత్రం పూర్తయింది. ప్రతిరోజు ఎన్టీఆర్ను కలవడానికి సెట్కి వెళ్లేవారు. మరింత చనువు ఏర్పడిన తర్వాత తనకు సినిమా చేయమని ఎన్టీఆర్ను కోరగానే ఆయన సరేనన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూలై ఐదున నలభై ప్రింట్లతో వేటగాడు చిత్రం విడుదలైంది. ఎన్టీఆర్, శ్రీదేవి జంటకు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. యాభై మూడు రోజులకే ఈ సినిమా కోటి రూపాయలు వసూలు చేసి ఆల్ టైమ్ రికార్డ్స్ నెలకొల్పింది. రెండు కేంద్రాల్లో రెండు వందల రోజులు ఆడింది.